నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం యుగాంతం దిశగా అడుగులు పడుతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. జూలై ఐదు తర్వాత జపాన్లో పెద్ద ఎత్తున భూకంపం, జల ప్రళయం వచ్చే విధంగా కూడా కొంత అనేక మంది ఆస్ట్రాలజర్స్ చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అమెరికాలో కూడా కొంత వరదలు ఉప్పొంగుతా ఉన్నాయి. మరోవైపు ఇళ్ళకిల్లు ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి సందర్భంలో అసలు ఏం జరగబోతోంది? జూలై ఐదు అయిపోయింది, కానీ జపాన్లో అయితే మాత్రం పూర్తిగా తుడుచుకుపెట్టిపోయినటువంటి సందర్భాలు అయితే లేవు అనేది కూడా కొంత అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో అసలు నిజంగానే ప్రళయం సంభవించే అవకాశం ఉందా? జల ప్రళయమా, లేదంటే కనుక భూకంపాల, లేకుంటే వరదల, అసలు ఏం జరగబోతోంది? ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి సందర్భాలు? మరి ఏ ఆస్ట్రాలజర్స్ ప్ర ప్రముఖంగా ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆస్ట్రాలజర్స్ ఏం చెప్తున్నారు? ఎందుకు ఈ విధంగా జరుగుతోంది? మరి న్యూ వంగా బాబా చెప్తున్నటువంటి ప్రిడిక్షన్స్లో ఎంతవరకు వాస్తవం ఉంది? మరి నిజమైందా, లేకుంటే ఆమె ప్రిడిక్షన్స్ ఫెయిల్ అయిందా? ఇట్లా అనేక సందేహాలు, అనేక విషయాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో సో ప్రముఖ జ్యోతిష్యులు అట్లాగే భారతీ శంకర్ పీఠం వ్యవస్థాపకులు annavarapu tirupati murthy గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అమెరికా నుంచి ప్రత్యేకంగా హ్యాష్ ట్యాగ్తో మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో అమెరికాలో వాస్తవ పరిస్థితులు ఏంటి, నిజంగా అక్కడ ఏం జరుగుతుందో కూడా మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు tirupati murthy గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏంటి సార్, ఇప్పుడు ప్రధానంగా చాలా మంది ఆస్ట్రాలజర్స్ చెప్పినట్టుగా, జ్యోతిష పండితులు చెప్పినట్టుగా నిజంగానే ప్రళయం వచ్చేస్తుంది, భూకంపాలు వచ్చేస్తున్నాయి, జలప్రళయం వచ్చేస్తుంది. మరి జూలై ఐదు తర్వాత అవి ఏమీ రాలేదు, కేవలం స్వల్పపాటి నామమాత్రంగానే వచ్చి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మీరు ఎట్లా చెప్తారు? మీ ప్రిడిక్షన్స్ ఏంటి?
తప్పకుండా అండి. మీరిప్పుడు ఏ విషయమైతే అడిగారో అదే విషయం గురించి ఒక ఎనిమిది రోజుల క్రితం తులేకాదశి రోజు నుంచి మనకు ప్రమాదాలు ప్రారంభమవుతున్నాయి. దక్షిణ ద్వారం అంటే దక్షిణ దిక్కుకు యమధర్మరాజు అధిపతి. ఎప్పుడూ లేని రీతిలో దక్షిణ ద్వారం అనేటువంటిది అది ద్వారం తెరుచుకోబడుచున్నది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం కూడా జరిగినది. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా వంగబాబా గారు చెప్పారు ఐదో తారీఖు అంటే ఐదో తారీఖు నుండి అని ప్రారంభం మనం తీసుకోవాలి.
అంతేగాని ఐదో తారీఖు రోజు జరగలేదు అనడానికి లేదు, అట్లాగే న్యూ వంగా బాబా ప్రిడిక్షన్స్ ఫెయిల్ అని కూడా చెప్పడానికి లేదు.
ఏది ఫెయిల్ అని చెప్పడానికి వీలు వీలు ఉండదండి. ఎందువల్లనంటే ఐదు నుండి అన్నప్పుడు ఒక రకమైనటువంటి నష్టం జరిగింది, సంభవించింది. అదే సమయంలో మన భారతదేశంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో చాలా అపారమైన నష్టాలు కూడా మనం చవి చూసి ఉన్నాము. ఇది ప్రారంభ దశలో మాత్రమే ఉన్నది. దీని యొక్క విశృంఖల విజృంభణ మనం అందరము కూడా చూడక తప్పదు. ఈ ఆరు నెలల వ్యవధిలో మనం కొన్ని సంవత్సరాల క్రితం ట్విన్ టవర్స్ గురించి చెప్పుకున్నాం, పేలిపోయింది అని.
అవును.
అలాగే సునామీ ఫలానా సంవత్సరం వచ్చింది అని మనకు గుర్తుంది.
కరోనా అనేటువంటిది సంవత్సరం గుర్తుంది. అలానే కొంతమందికి మాత్రం రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది చాలా పీడకలగా మిగులుతుంది.
అంటే కొందరికా, కొన్ని వేల కుటుంబాలకా, లక్షల మందికా, ఎంతమందికి?
కొంత కొందరికి కొందరికి మాత్రం ఒక చీకటి కోణంగా జీవితకాలం గుర్తుపోయేటట్టుగా బ్లాక్ డే అన్నట్టుగా మాత్రం రెండు వేల ఇరవై ఐదు కొంతమందికి గుర్తుండిపోతుంది గట్టిగా. దాని యొక్క ప్రభావం మనకు మొదట్లో యుగాదికి షష్ఠగ్రహ కూటమికి ఒక స్థితిలో ప్రారంభమైంది. మే ముప్పై ఒకటి వరకు అది జరిగింది. అంటే జూలై ఐదు ఆరు తారీఖుల నుంచి యమద్వారం అనేటువంటిది ఓపెన్ కానుంది, తెరుచుకోబడుతుంది కనుక దాని ప్రభావం అనేటువంటిది విశృంఖల విజృంభణం చాలా బాగా చూడవలసి వస్తుంది అని చెప్పి మనం ఒక ఎనిమిది రోజుల క్రితమే చెప్పుకోవడం జరిగింది. చెప్పినటువంటి ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు రోజుల వ్యవధిలో టెక్సస్ ప్రాంతం చాలా ఇబ్బందులు పడింది. అనంతరం మనం జపాన్లో చూశాము, భారతదేశంలో కూడా కొన్ని చోట్ల మనం చూశాము.
కానీ ఇప్పుడు మీరున్న ప్రదేశం ఏదైతే అమెరికాలో ఉందో ఆ ప్రదేశం సేఫ్గానే ఉందా ఇప్పుడు ప్రస్తుతం? ఎందుకంటే విజువల్స్ వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో, చాలా వరకు ఇల్లు గిల్లు కొట్టుకుపోతున్నాయి, వరదలు ముంచెత్తుతూ ఉన్నాయి.
నేనున్నది టెక్సస్సే.
ఓ
ఈ వరదలు వస్తున్నటువంటి ప్రదేశం వేరే ఒక ప్రదేశం మరలా.
ఓకే ఓకే సో మీరైతే సేఫ్ ప్రదేశంలో ఉన్నారు, మీకేమి ఎటువంటి ప్రమాదం రిస్క్ ఏమీ లేదు.
మాకు కాదండి, ఎవరికి ఎలాంటి రిస్క్ ఉండకూడదనే మనం కోరుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
కానీ కర్మవశాత్తు ప్రారబ్ధవశాత్తు కొన్ని కొన్ని అనుభవించ తీరక తప్పదు. మనం ఏదైతే వద్దు అని అంటూ ఉంటామో అటువంటివన్నీ మనం చేస్తూ ఉంటాము. ఆ చేసిన దాని యొక్క ప్రభావం అదే రీతిలో అనుభవించక కూడా తప్పదు.
కానీ ఒకటి గురువు గారు, ఇప్పుడు గతంలో మీరు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా జరిగినటువంటి సందర్భాలు మనం గతంలో ఒక నాలుగైదేళ్ళ నుంచి వరుసగా ఫాలో అవుతూ వస్తున్నాం. సో ఈ సందర్భంగా ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ మీరు ఆరు నెలలు టైం అన్నారు, జూలై ఐదు నుంచి ఏం జరగబోతుంది పిన్ పాయింటెడ్గా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం జరగబోతుంది అని అంటే జలప్రలయం, అగ్ని ప్రళయం, భూకంపములు మూడు ఒకదాని తర్వాత ఒకటి నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా వస్తాయండి.
ఓకే.
అది కేవలం భారతదేశం అని కాదు, అమెరికా అని కాదు, యావత్ చరాచర జగత్తు మొత్తంలో మరలా మొన్న పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధము వంటిది మరొక దేశానికి కూడా యుద్ధం సంభవిస్తుంది. ఇరవై ఐదు ఈ ఆరు మాసాలలో, అంటే సంక్రాంతి లోపు జరిగేటువంటి ప్రక్రియలు ఇవన్నీ కూడా.
ఓకే.
ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా కొంత కొంత భగవంతుడి మీద ధ్యానం చేసుకోగలిగితే గుడ్డి కన్నా మెల్ల ఉత్తమము అన్నట్టుగా మార్చుకునేటువంటి అవకాశం లేదు కానివ్వండి, తగ్గించుకునే భాగ్యం ఉంటుంది మనకు. సాధ్యమైనంత వరకు భగవదారాధన. అగ్ని ప్రళయము, జల ప్రళయము, భూకంపము, యుద్ధ వాతావరణం, ఈ నాలుగు కూడా మనం చవి చూస్తాము.
కానీ వీటికి వీటికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు? ఎందుకంటే గ్రహస్థితుల్లో మార్పులా, లేదంటే ఈ ఈ అసలు ఏ గోచారం చేత ఇదంతా జరుగుతుంది అంటే ఏం చెప్తారు మీరు?
మనము ప్రకృతిని చెడబట్టామండి. ఆ ప్రకృతి యొక్క ప్రకోపాన్ని చూస్తున్నాం.
అంటే అది సైంటిఫిక్ రీజన్ కదా, నేను అనేది శాస్త్రీయ పరంగా కాకుండా అంటే జ్యోతిష్య పరంగా నేను అడుగుతుంది.
జ్యోతిష్య పరంగానే నేను మీతో మాట్లాడుతున్నా ఖగోళంలో. ఎందుకంటే మీరు ప్రకృతి అని అంటే మీరు మళ్ళీ వేరే విధంగా వెళ్తున్నారు. పంచభూతాత్మక శక్తే కదా ప్రతి ఒక్కటి. ఆ పంచభూతాత్మక శక్తి అనేటువంటిది ఖగహ అంటారు. ఖ అంటే ఆకాశము, గ అంటే భూమి.
ఎస్
ఈ రెండిట్లని అనుసరించే జ్యోతిష్యం అనేటువంటిది చెప్పబడి ఉంటుంది, నిర్ధారణ పూర్తిగా. అది ఖగోళ శాస్త్రము. ఆ ఖగోళ ప్రకారము జరగబోయేటువంటి అనర్థాలు ఏ స్థితిలో ఉన్నాయి అనేటువంటిది మనం చూడబోతున్నాము. అంటే కేవలం మీరు గోచారము అని మాత్రమే అని అంటున్నారు.
ఎస్
ఇక్కడ గోచారాన్ని మనం ప్రధానంగా తీసుకోవడానికి ఆ ఒక్క మాసాన్ని మనం తీసుకోగలుగుతాము. గ్రహగతులు అనేటువంటిది దాని యొక్క స్థావరం జంగమం అనేటువంటివి ఏవైతే ఉంటాయో అవి మార్చుకుంటున్నాయి. అవి మార్చుకున్నప్పుడు విలయ తాండవం అనేటువంటిది మనం చూడక తప్పదు. స్థావరం జంగమం చేవ కృత్రిమం చాప యద్విషం అని చెప్పి ఉన్నాయి కొన్ని ప్రమాణికములు. ఆ ప్రమాణికాన్ని అనుసరించి చేసుకున్నటువంటి వాటికి, చేసినటువంటి వాటికి, చేయబోటువంటి వాటికి భగవంతుడు ముందస్తుగానే మనకి శిక్ష విధిస్తున్నాడు. యథావిధి హుతాగ్నీనాం యథా కామార్చితార్థినాం యథా పరాధ దండానాం యథాకాల ప్రబోధినాం అని చెప్పి ఇప్పుడు మనకు ఇతఃపూర్వం మనకు ఉత్తరాయణంలో మనం చేసేటువంటి ఎన్ని ఆరాధనలు ఉన్నప్పటికీ కూడా భగవంతుడు మెలుకుతో ఉన్న సమయంలోనే మనం చేసేటువంటి విషయాలకు మనం చాలా ఇబ్బందులు అనుభవించాము. ఇప్పుడు భగవంతుడు క్షీరసాగరమునందు శయనిస్తున్నాడు. ఆ శయనించేటువంటి సమయంలో మనం ఎంతటి ప్రశాంతతగా ఉంటే అంతటి అల్లకల్లోలం తగ్గుతుంది. అంటే ఒక మనిషి ఒక చిన్న పని చేస్తే అది ఏదో అనుకోవచ్చు, కొన్ని వేల మంది చేయరాని పనులు చేస్తే అదే కదా గ్రహస్థితి ప్రభావము అంటే.
అవును,
విపత్తుకు మూల కారణం. ఆ విపత్తుకు మూల కారణం అనేటువంటిది ఒక మనిషి కాదు, ఒక వ్యవస్థతో కూడుకుని ఉంటుంది.
వంద మంది కలిసి ఒక చిన్న తప్పు చేస్తే అది చాలా పెద్దదవుతుంది.
కానీ మీరన్నట్టుగా ఇప్పుడు జలప్రలయము, వరదలు, భూకంపాలు, లేదు అంటే యుద్ధ వాతావరణం, ఉద్రిక్తత పరిస్థితులు, ఇవన్నీ ఏ భాగంలో ఎక్కువ వస్తాయి? అంటే ప్రపంచం మొత్తం ఉంటుందా దీని విస్తర విస్తరణ, లేదు అంటే సౌత్ భాగమా, లేకుంటే మీరు ఇప్పుడు ఇందాక మన ప్రిడిక్షన్ చెప్పినట్టు జపాన్, ఇండోనేషియా, చైనా ఈ భాగమా, లేకుంటే అమెరికా, ఇండియా, ఆస్ట్రేలియా ఇటువంటి భాగాలు, అంటే ఏ ఏ భాగాల్లో ఎక్కువ ఎఫెక్ట్ కనిపిస్తుంది?
చరాచర జగత్తునందు మనకు భారతదేశం ఒకటి, అమెరికా ఒకటి, చైనా ఒకటి, జపాన్ అయితే ఇప్పుడు చూస్తున్నాము.
అవును,
ఇలా సుమారుగా ఎనిమిది దేశాలు మనం వింటామండి. ఇది రాసుకోవచ్చు.
ఎనిమిది దేశాల్లో మొత్తం అల్లకల్లోలం అవుతుంది.
ప్రళయం మనం చూస్తాము. ఇప్పుడు నేను కొంతమందికి చెప్పగలిగేది ఏమిటి అంటే, కేదార్నాథ్ యాత్రలకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాము.
ఓ
కొంతకాలం ఆ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమము.
ఓకే.
అంటే కేదార్నాథ్ ఆలయానికి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోవడానికి వెళ్ళటం వేరు, కేదార్నాథ్ దర్శనానికి అనుకుని కైలాస యాత్రకి వెళ్ళటం వేరు. కనుక ఇటువంటి ప్రమాదాలు మనం ఇత పూర్వం కన్నా కాస్త ఎక్కువగా చూసేటువంటి ప్రభావం చాలా ఎక్కువగానే ఉన్నది.
ఓకే, అంటే ఏం జరగచ్చు కేదార్ యాత్రకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుందంటారు? అంటే ప్రకృతి విపత్తు ఏమన్నా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయా?
తప్పకుండా. అది కొన్ని రోజుల్లోనే మనం చూస్తాము. మొత్తం మంచు కమ్మేయటం,
ఓ
మంచు జారటం అనేటువంటివి మనం చూస్తాము. ప్రజెంట్ కేదార్నాథ్ యాత్ర సందిగ్ధంగా ఉన్నది అనేటువంటి మాటను కూడా మనం వింటాము. కనుక కాస్త అంటే ఈ పర్వతాలు అనేటువంటి స్థితిని అధిరోధించేటువంటి వాళ్ళకి, పర్వత స్థాయిలో ఉండేటువంటి దేవాలయ ప్రదేశానికి వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రం తస్మాత్ జాగ్రత్త, శాస్త్రం ప్రమాణంతే వర్తతే అన్నట్టుగా అన్ని రకాలుగా కూడా జాగ్రత్త ఉండటం అవసరం.
ఎస్
ఎత్తైనటువంటి ప్రదేశాలకి వెళ్ళాలి అనుకున్నటువంటి వారు మాత్రం సాధ్యమైనంత వరకు ఈ ఆరు మాసాలు మరలా మనం చూడొచ్చు స్వామివారిని, ఆయన ఎక్కడికి వెళ్ళరు. ఆ భాగ్యం మనకు సరిగ్గా లేకపోతే మళ్ళీ మనం తిరిగి రాలేము.
ఎస్
కనుక ఈసారి ఆగితే వచ్చేసారి వెళ్ళొచ్చు. ఇతరసారి మేము వెళ్ళాము, ఎన్ని అగచాట్లు పడ్డామో మాకు తెలుసు. అంతకు మించి ఇప్పుడు పడబోతున్నారు.
కానీ ఒకటి గురుగారు, ఇప్పుడు ఏదైతే ప్రిడిక్షన్స్ అన్ని చెప్తున్నారు, మీరు అన్నట్టుగా ఎనిమిది దేశాలు అన్నారు, భారతదేశంలో కూడా కొంత ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారు, మరోవైపు చాలా వరకు ప్రమాదాలు పొంచి ఉన్నాయంటున్నారు, జల ప్రళయం అంటున్నారు. మరి ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు మొదట్లో జనవరి అప్పుడు కానీ, లేదంటే ఉగాది సందర్భంగా ఉగాది పంచాంగ శ్రవణంలో కానీ ఈ ఆస్ట్రాలజీస్ ఏ కానీ ఆస్ట్రాలజర్స్ కానీ చెప్తున్నటువంటి ఏదైతే ప్రిడిక్షన్స్ ఉన్నాయో ఆనాడు ఎందుకు చెప్పలేకపోయారు, ఇవాళ ఎందుకు తెర మీదకి వస్తున్నాయి అనే ఒక డౌట్ సాధారణ ప్రజలకు రాదా?
లేదండి, అంతే ఇందులో ఒక కారణం ఉంది.
ప్రతి ఒక్కటి కూడా పంచాంగంలో రాస్తారు. రాసినటువంటి ప్రతిదీ కూడా చెప్పరు. ఎందువల్లనంటే మీరు మనకు కరోనా ముందే కనుక చూసినట్లయితే పంచాంగంలో రాసి ఉన్నాయి. ముందే కనుక ఇలా జరగబోతుంది అని కొన్ని కొన్ని విషయాలు చెబితే దానివల్ల ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాలో మాకు కూడా తెలుసు. జరిగిన ఎన్నో ఇట్లా. ఎందుకని ప్రతి పంచాంగంలో రాబోయేటువంటి ఇబ్బందులు ఎలా ఉంటాయి అనేటువంటిది రాస్తారండి. ఏ ఏ సమయం నుంచి ఎలా ఉంటుంది అని ప్రతి పంచాంగంలో కూడా గ్రహ సంపత్తి అనేటువంటిది చక్కగా రాసి ఉంటుంది. అయితే ఈ ఖగహ అనేటువంటి విషయంలో ఒక్కొక్కసారి గ్రహాలు వెనుతిరుగుతూ ఉంటాయి, వక్రగతి పడుతూ ఉంటాయి. ఆ వక్రగతి పట్టినప్పుడు సపోజ్ మనం ఏదైనా ఒక గ్రహాన్ని తీసుకుందాం అనుకుందాం, శని కావచ్చు, బుధుడు కావచ్చు, కేతువు కావచ్చు, ఒక గ్రహం వక్రించింది అన్నప్పుడు దాని యొక్క ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది అంటే ఆ గ్రహం యొక్క విభాగం ఏమిటి? కేతువు జ్ఞానం అనేటువంటిది లేకుండా ఉంటాడు, బుధుడు బుద్ధిని తీసేస్తాడు, శని ప్రాణకారకుడు. అతను ఉండేటువంటి స్థానాన్ని అనుసరించి ఆ ఫలితాలను అలా ఇస్తాడు మనకు. అందువల్ల ఏంటంటే అన్ని విషయాల్ని ముందుగానే చెప్పడం అనేటువంటిది రాయ చెప్పేదానికన్నా రాసేస్తారు ముందే. ఆ సమయం అందుబాటులోకి వస్తుంది అన్నవి అన్నప్పుడు దాన్ని చర్చించే ప్రయత్నం చేస్తారు. ఆరు నెలల ముందు ఈ విషయాన్ని చెబితే మరుగున పడిపోతాయి ఈ విషయాలు ముందు. సరే మాకు ఎలా ఉంటుంది ఇబ్బందులు అని పెడితే మరుగున పడిపోతాయి.
కానీ కానీ ఇప్పుడు ఇప్పుడు మీరు కూడా ఆరు నెలల లోపు జాగ్రత్తగా ఉండాలంటున్నారు, ఒక రకంగా అలర్ట్ చేస్తున్నారు ప్రజలందరినీ కూడా. ఈవెన్ కేదార్నాథ్ యాత్రకు కూడా వెళ్ళొద్దు, కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కొంచెం అగచాట్లు పడతారని కొంచెం అలర్ట్ చేస్తున్నారు, ప్రిపేర్డ్ చేస్తున్నారు ఇప్పటి నుంచి.
అంటే ఇతఃపూర్వం మనం జనవరి ఫిబ్రవరిలోనే మే ముప్పై ఒకటి వరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది.
ఎస్.
సో ఆ రకమైనటువంటి పరిస్థితులలో ప్రమాదం అనేటువంటిది ఏ స్థాయిలో ఉంటుంది, ఖగోళరీత్యా అనేటువంటిది కంటికి కనిపిస్తున్నప్పుడు ముందస్తు హెచ్చరికగా చెప్పడం ఒక ధర్మం.
అంటే సూచాయిగా చెప్పారు అంతే.
లేదు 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 లేదండి, మీరు ఒక్కసారి ఒక ఎనిమిది రోజులు వెనక్కి వెళ్ళి ఒక వీడియో ఆన్ చేస్తే
అలా లేదు, ఎనిమిది రోజుల క్రితం ఓకే, అది కొంచెం ఇన్డెప్త్గా చెప్పుండొచ్చు, కానీ జనవరి ఫిబ్రవరి మాసాల్లో కొంచెం సూచాయిగా చెప్పారంటున్నా.
అప్పుడు సూచ సూచన ప్రాయంగా చూచాయిగా కాదు, సూచన ప్రాయంగా చెప్పాం, జాగ్రత్త పడగలరు అని. అదే విధానాన్ని అనుసరించి ఇంకాస్త ఎక్కువగా జాగ్రత్త ఉండండి. ఎందువల్లంటే రాత్రి వరకు ఒక రకంగా ఉండి రాత్రి తెల్లవారేలోపు ఒక రకంగా మారిపోతుంది. ఇక్కడున్నాం అమెరికాలో, ఉదయం అభిషేకం చేసుకుంటున్నాము, చాలా ఎర్రటి ఎండ, ఐదు నిమిషాల వ్యవధిలో నలభై నిమిషాలు విపరీతమైన వర్షం వచ్చింది.
అవును, నేను ఇందాక ఒక విజువల్ చూశాను, ఇల్లు కొట్టుకుపోతున్నాయి అక్కడ మొత్తం ఆ పర్వత శ్రేణుల నుంచి నీళ్లు మొత్తం ఉపద్రవం లాగా వస్తుంది, వరదలు వస్తున్నాయి, ఇల్లులు కొట్టుకుపోతున్నాయి.
మీరు చెప్తున్నా కదా, నలభై నిమిషాల వ్యవధిలో వచ్చిన వర్షం దగ్గర దగ్గరగా ఒకటిన్నర అడుగు నీళ్ళు వచ్చినాయి. ఇదంతా ఆ తర్వాత మళ్ళీ ఒక నలభై నిమిషాల్లో ఈ విపరీతమైన ఎండ. అంటే క్షణం చిత్తం క్షణం విత్తము అన్నట్టుగా దేశకాలమానం అనేటువంటిది ఎలా ఉన్నది అంటే మనం సాధ్యమైనంత వరకు తగు జాగ్రత్తలో ఉండటానికి ఖచ్చితంగా అది మనకు సూచిస్తుంది. కనుక ప్రతి విషయమునందు కూడా ఆచితూచి ఉండటం అనేటువంటిది ఎనిమిది దేశాలకి ఖచ్చితం. యుద్ధ వాతావరణం కూడా మరొకసారి మనం చూస్తాం గట్టిగా. ఇప్పుడు మనం చూసినటువంటి జలప్రలయం కొంచెమే
ఓకే
చూడబోతున్నాము. ఆ మా ఉద్దేశ్యాలు ఏమిటి అంటే సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క మనిషి చేసేటువంటి కొన్ని కొన్ని విషయాల్ని వదిలేసి ఒక ఐదు నిమిషాలు కనీసం ఈశ్వరారాధన భగవదారాధన చేసినట్లయితే కొంత మేరకి అది ఉపశమనం కలగవచ్చు, తద్వారా కొన్ని ప్రాణాలు నిలబడవచ్చు.
సో చివరిగా ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి హెచ్చరికలు కనుక చూస్తే ఆ ఎనిమిది దేశాలు ఏ ఏ దేశాలు ఏమన్నా చెప్పగలరా? లేకుంటే ప్రజలు ఆయా దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండటానికి, లేకుంటే మీరు చివరిగా ఏం చెప్తారు?
సర్వస్య బుద్ధి రూపేణ జనస్య హృది సంస్థితే అంట. ప్రతి ఒక్క మనిషి తన యొక్క విధానాన్ని అనుసరించుకొని ఆచరించుకొని ఎక్కడా కూడా ఎవరికి ఎలాంటి ప్రమాదము జరగవద్దు భగవంతుడా. ప్రపంచం మొత్తం మనమే ఉన్నాం,
అవును,
ఎవరో ఎవరో ఎక్కడ మనకు సంబంధం లేని వాళ్ళు ఎవరు లేరు. అన్ని దేశాలలో మన తెలుగు వారు వెళ్ళి ఉన్నారు, అన్ని దేశాల నుంచి అన్ని దేశాల్లో మన వాళ్ళు వెళ్ళారు, బ్రతుకుతూనే ఉన్నారు, జీవిస్తూనే ఉన్నారు.
అవును.
ఎక్కడా కూడా ఏ ప్రాంతము కూడా హద్దు మీరి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పి నమస్కారం చేసుకోవడమే మనం ఇప్పుడు చేయగలిగేది.
ఎస్. సో దాన్ని ప్రళయాన్ని అయితే ఆపలేం,
జాగ్రత్తగా ఉండండి.
ప్రళయాన్ని కానీ వచ్చే ఉపద్రవాలను ఏమి ఆపలేం.
తగ్గించగలంగా ఆపడం కష్టం అండి.
ఎస్.
భగవంతుని ఆరాధన చేసుకోవడం వల్ల ఇప్పుడు ఆ మందు వేసుకుంటే రోగం తగ్గుతుంది అని ఉంది కదా,
అవును.
ఆ మందు ఎవరు తయారు చేస్తున్నారు, అందులో ఏం కెమికల్స్ కలుపుతున్నారు ఎవరికి తెలియదు. కానీ ఈ మందు వేసుకుంటే ఈ వ్యాధి మనకు నయమవుతుంది అని ఉంది. ఆ మందు తయారు చేసేటువంటి మనిషికి కూడా ఆ భగవంతుడు ఆ శక్తిని ఇవ్వబట్టే తయారు చేస్తున్నాడు. అలాగే ప్రతిదీ కూడా దైవాధీనం జగత్ సర్వం.
ఎస్.
జగత్తు మొత్తం కూడా భగవంతుడి యొక్క పరిపూర్ణమైన ఆధీనంలో ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ భగవదారాధన చేసుకోవటం వలన ఈ యొక్క జరగబోయేటువంటి అనర్థాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉన్నది. ఆ ఒక్క మార్గాన్ని అన్వేషించి భగవదారాధన చేసుకొని క్షేమంగా ఉండాలి అని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకోగలనండి.
Thank you Tirupati Murthy గారు, మీరు అమెరికా టెక్సాస్ నుంచి మాకు అందుబాటులోకి వచ్చినందుకు ధన్యవాదాలు. సో ఖచ్చితంగా కూడా అందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఖచ్చితంగా భారీ ఎత్తున ప్రళయాలు, అట్లాగే వరదలు, అగ్ని ప్రమాదాలు, యుద్ధం అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు, సూచనలు ఎక్కువ శాతం ఉన్నాయి అంటున్నారు తిరుపతి మూర్తి గారు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా ఒక బ్లాక్ డేగా మిగిలిపోతుంది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంటున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది మాత్రం కొంత సస్పెన్స్గానే ఉంది, కొంత వెయిట్ చేసి చూద్దాం. సో ఇది అమెరికా నుంచి తిరుపతి మూర్తి గారితో exclusive. For more videos please watch hashtag.